2025 ఏప్రిల్ 10వ తేదీన సినిమా రిలీజ్ అవుతుందని మేకర్స్ ముందే అనౌన్స్ చేశారు. కానీ ఆ తర్వాత వాయిదా వేస్తూ వచ్చారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు చూపిస్తున్న ప్రేమ అండ్ ఆదరణకు ధన్యవాదాలు. Pan India star Prabhas lead రోల్లో నటిస్తున్న horror comedy entertainer Raja Saab. Tollywood director Maruthi దర్శకత్వం వహిస్తున్న ఆ సినిమాను పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పైన టీజీ విశ్వప్రసాద్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతి పండుగ కానుకగా ప్రపంచవ్యాప్తంగా సినిమాను గ్రాండ్ గా రిలీజ్ చేస్తున్నారు. ఇటీవలే రాజాసాబ్ మేకర్స్ విడుదల చేసిన టీజర్లో హారర్ అంశాలతో పాటు ప్రభాస్ పండించిన కామెడీ అభిమానులను విశేషంగా ఆకట్టుకుంది. దీంతో సినిమా పైన ఆడియన్స్ లో అంచనాలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. అంతా మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ మూవీ ఇప్పటికే రిలీజ్ కావాల్సి ఉంది, కానీ వాయిదా పడుతూనే వచ్చింది. 2025 ఏప్రిల్ 10వ తేదీన సినిమా రిలీజ్ అవుతుందని మేకర్స్ ముందు అనౌన్స్ చేశారు. కానీ ఆ తర్వాత వాయిదా వేస్తూ వచ్చారు. అనేక వాయిదాల తర్వాత ఇప్పుడు వచ్చే ఏడాది జనవరి 9న సంక్రాంతి పండుగ సందర్భంగా థియేటర్లలోకి వచ్చే అవకాశం ఉంది. అయితే సినిమా ఆలస్యం వెనుక ప్రొడక్షన్, ప్రభాస్ బిజీ షెడ్యూల్ కారణమని అంతా భావించారు. కానీ అది నిజం కాదని తెలుస్తోంది. విజువల్ ఎఫెక్ట్స్, VFX విభాగంలో ప్రధాన సమస్యల వల్ల సినిమా లేట్ అయింది. ఇటీవలే నిర్మాత విశ్వప్రసాద్ ఈ విషయాన్ని తెలియజేశారు. రాజాసాబ్కు వర్క్ చేస్తున్న ఓ సీనియర్ VFX supervisor నెలల తరబడి వర్క్ చేశారని తెలిపారు. ఒక్క VFX shot కూడా ఇవ్వలేదని చెప్పారు. సినిమాకు సదరు టెక్నీషియన్తో పనిచేయడం కష్టమైందని చెప్పిన విశ్వప్రసాద్ VFX shot కోసం ప్రెషర్ చేయగా తప్పుకుంటానని అనేవారని పేర్కొన్నారు. దీంతో ప్రాజెక్ట్ నుంచి తప్పించేందుకు నిర్ణయించామని చెప్పారు. అందుకే సినిమా లేట్ అయినట్టు పరోక్షంగా విశ్వప్రసాద్ తెలిపారు. దీంతో ఇప్పుడు ఆ విషయం హాట్ టాపిక్ గా మారింది. అయితే సదరు టెక్నీషియన్ను దర్శక ధీరుడు రాజమౌళి కూడా మహేష్ బాబుతో చేస్తున్న సినిమాకు గాను బోర్డులోకి తీసుకున్నారని తెలుస్తోంది. కానీ కొన్ని కారణాల వల్ల జక్కన్న కూడా ఆయన్ను తప్పించారని సమాచారం. మొత్తానికి రాజాసాబ్తో పాటు SSMB29 makers ఆ టెక్నీషియన్ను తప్పించారు. ఏదేమైనా రాజాసాబ్ ఆలస్యానికి కారణం ఆయనేనని తెలుస్తోంది. రీసెంట్ గా మహేష్ బాబు బర్త్డే సందర్భంగా ప్రీ లుక్ తో పాటు గ్లోబల్ టోటర్ అంటూ హింట్ ఇచ్చారు రాజమౌళి. నవంబర్లో ఫస్ట్ లుక్ రిలీజ్ చేస్తామని అధికారికంగా ప్రకటించారు. దీంతో భారీ హైప్ క్రియేట్ కాగా ఆ రోజు కేవలం ఫస్ట్ లుక్ మాత్రమే కాకుండా ఫస్ట్ గ్లిమ్స్ కూడా రిలీజ్ చేస్తానని తెలుస్తోంది. తాజా టాక్ ప్రకారం సినిమా రిలీజ్ డేట్ కూడా అధికారికంగా ప్రకటించనున్నట్లు తెలుస్తోంది. ఇందుకోసం హాలీవుడ్ రేంజ్ లో జక్కన్న ప్లాన్ చేస్తున్నారట. హాలీవుడ్ లెజెండ్ జేమ్స్ క్యామరూన్ చేతుల మీదుగా SSMB29 first look glimpse release చేయాలని చూస్తున్నట్టు తెలుస్తోంది.
ఈ గ్లింప్స్ తోనే రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేయబోతున్నారట. 2027 సంక్రాంతికి ఈ విజువల్ వండర్ ను ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని టీం భావిస్తోంది. ప్రీ లుక్, ఫస్ట్ లుక్, గ్లింప్స్ తో సహా ప్రతి టైంలోనూ ఈ మూవీ కోసం అంతర్జాతీయ స్థాయిలో మాట్లాడేలాగా ప్రమోషన్స్ కూడా ప్లాన్ చేస్తున్నారట. దీంతో హైప్ అయితే మామూలుగా లేదు. ఈ మూవీ పైన మరో క్రేజీ బజ్ కూడా వైరల్ అవుతోంది. ఆఫ్రికన్ అడవుల్లో ఒక సాహస యాత్ర బ్యాక్ డ్రాప్ గా ఈ మూవీ తెరకెక్కుతున్నట్లు తెలుస్తుండగా, విభిన్న కాలాల్లో రామాయణం, సంజీవిని కూడా ఇందులో భాగం కానున్నట్టు తెలుస్తోంది. సిల్వర్ స్క్రీన్ పైన ఇది వరకు ఎన్నడూ లేని విధంగా ఎవ్వరూ చూడని అద్భుతాన్ని జక్కన్న ఆవిష్కరించబోతున్నారనే టాక్ అయితే వినిపిస్తోంది. అడవుల్లో భారీ యాక్షన్ సీక్వెన్స్, డైనోసార్స్ కూడా మహేష్ బాబును తరిమే సీన్స్ ఉంటాయని తెలుస్తోంది. కొన్ని సీన్స్ లో మహేష్ బాబు రాముడిలాగా కనిపించనున్నారని తెలుస్తోంది. ఈ మూవీకి JN63 అనే టైటిల్ ను పరిశీలిస్తున్నారట. ఈ మూవీని 120 దేశాల్లో రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తుండగా రెండు పార్ట్లుగా తెరకెక్కిస్తున్నట్టు ఇటీవలే కెన్యా మీడియా పేర్కొంది. ఇంతకు ముందు మూవీస్ లాగా కాకుండా ఓ డిఫరెంట్ స్ట్రాటజీని జక్కన్న ఈ మూవీ కోసం ఫాలో అవుతున్నారు. ఇప్పటి వరకు ఈ మూవీ టీం నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన కూడా ఇవ్వలేదు. ఎలాంటి లీక్స్ లేకుండా హై సెక్యూరిటీ మధ్య షెడ్యూల్స్ కంప్లీట్ చేస్తున్నారు జక్కన్న. ఈ ప్రాజెక్ట్ లో మహేష్ బాబుతో పాటు బాలీవుడ్ హీరోయిన్ ప్రియాంక చోప్రా, తమిళ స్టార్ are Madhavan, Malayala star Prithviraj Sukumaran కీలక పాత్రలు పోషిస్తున్నారు.